హాయ్ వర్స్, ఈ వీడియోలో రైతులకి రుణమాఫీకి సంబంధించి రెండు లక్షల రూపాయలు అయితే చేయబోతున్నారు. కాకపోతే ఇది ఏకకాలంలో చేస్తారా, దీనికి సంబంధించి ఆ, వచ్చిన న్యూస్ అయితే క్లియర్గా చూపిస్తాను. కానీ ఖచ్చితంగా ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ఆ, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే ఈ వీడియో ఆ, చాలామందికి రీచ్ అవుతుంది. ప్రస్తుతం వచ్చిన న్యూస్ చూద్దాం మనకి రైతులకి రుణమాఫీకి సంబంధించి. సో ఒకే రైతులకి రుణమాఫీ ఒకేసారికి ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. రైతుల అప్పుల వివరాలు సేకరించే ఆ, పనిలో ఉందని ధరణి కమిటీ సభ్యుడు మనకి ఎం కోదండ రెడ్డి ఆ, తెలిపారు. గత ఆ, రైతు రుణమాఫీ సంబంధించి ఏకకాలంలో చేస్తామని గతంలో ఇచ్చిన హామీకి ఆ, కట్టుబడి ఉన్నట్లయితే చెప్పారు. అన్నదాతల అప్పుల పూర్తి సమాచారం ఆ, రాగానే అమలు చేయనట్లు తెలుస్తుంది. ఇక ధాన్యానికి మద్దతు ధర కంటే తక్కువ ఆ, వచ్చినప్పుడే ఆ, బోనసు ఐదు వందల రూపాయలు ఇస్తామని ఆ, చెప్పినట్లు ఆయన అయితే స్పష్టమైతే చేయడం జరుగుతుంది. అంటే ఈ యొక్క ఏదైతే రైతు రుణమాఫీకి ఏకకాలంలో చేస్తామని చెప్పిన దానికి ప్రస్తుతం అయితే అప్పుల వివరాలు సేకరించే పనిలో అయితే ఉన్నారు. వచ్చిన తర్వాత వీళ్ళు ఒక కార్పొరేషన్ కానీ ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్ ద్వారా బ్యాంకుకు డబ్బులు జమ చేసి ఆ నిధులు ఆ, ఒక్కొక్కరికి రుణమాఫీ చేస్తాము. ఖచ్చితంగా ఎవరికైతే రుణమాఫీ కావాలనుకుంటున్నారో వారు ఖచ్చితంగా ఆ, రేషన్ కార్డు అయితే కలిగి ఉండాలి. రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి రుణమాఫీపై కీలక ప్రకటన వచ్చే అవకాశం ఉంటుంది. ఆ, ఒక రేషన్ కార్డుపై ఒకరికి మాత్రమే చేస్తారు. అది కూడా టూ ల్యాక్స్ వరకు మాత్రమే ఆ, రుణమాఫీ ఉంటుందని గతంలో కూడా మనకు చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ప్రస్తుతం అయితే ఆ, రైతులకు సంబంధించినటువంటి అప్పుల వివరాలు అయితే సేకరించే పనిలో ఉన్నట్టు ఆ, ధరణి కమిటీ అధ్యక్షుడు మనకి సభ్యుడు ఎం కోదండ రెడ్డి అయితే చెప్పడం జరిగింది. ఆ, ఫైనల్గా దీనికి సంబంధించి ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే సార్వత్రిక ఎన్నికల కంటే ముందే ఆ, దీనిపై ఒక ఆ, ఫైనల్ డిసిషన్ తీసుకొని రైతులకి ఆ, రుణమాఫీ వివరాలు ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. దానికంటే పైన ఉంటే మాత్రం టూ ల్యాక్స్ కంటే పైన ఉంటే కట్టుకోవాల్సి ఉంటుంది. సో ఒక రేషన్ కార్డులో ఎంతమంది ఫ్యామిలీ ఎంతమంది మెంబర్స్ ఉన్నా కానీ అందరికీ కలిపి టూ ల్యాక్స్ వరకు ఉన్నా కానీ చేసా చేస్తారు. అది కూడా గుర్తుపెట్టుకోండి. సో ఇది మొత్తానికైతే ఓవరాల్గా ఆ, మనకి వచ్చిన న్యూస్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.